హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో కోర్సులో భాగంగా మనకి ఇది వచ్చేసి ప్రాబ్లం అయితే ఉంది. ఈ వాషింగ్ మిషన్ మనకి పవర్ సప్లై ఇచ్చిన తర్వాత ఎటువంటి మూమెంట్ లేదు. అసలు ప్రాబ్లం ఏముంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళకైతే చాలా అయితే యూజ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, మనకి వాషింగ్ మిషన్ అయితే చూసేదానికి ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది వాల్ఫుల్ బ్రాండ్కి సంబంధించింది, చాలా ఓల్డ్ మోడల్. మనకి ఈ వాషింగ్ మిషన్ చూద్దాం.
So friends, fully automatic top load washing machine అన్నీ కూడా మెకానిజం అనేది కింద బాటమ్ సైడ్ ఉంటుంది. అందుకోసం ఏంటంటే మనకి కింద క్లాత్ వేసి దీన్ని పక్కకు వాల్చి పెట్టాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనకి ఆ మోటార్ ప్రాబ్లం కాబట్టి మనకి ఆ మోటార్ నట్లు అనేటివి రిమూవ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్లాక్ వైజ్ ఉంటాయి నట్లన్నీ కూడా, వాటిని రిమూవ్ చేసుకోవాలి. ఏంటంటే కొద్దిగా డస్ట్ ఏర్పడడం వల్ల కొద్దిగా టైట్గా ఉంది. ఈ నట్టు సైజ్ వచ్చేసరికి మనకి 13 mm సైజు. టీ బిట్ అయితే మనకి ఇటువంటి ఓపెన్ చేసుకున్న దానికి చాలా ఫ్రీగా ఉంటుంది. మనకి ఆ వైర్కున్న ట్యాగ్స్ వైర్స్ అన్నీ కూడా తీసుకోవాలి. అంటే మనకి తగలకుండా కట్టుంటారు, అవన్నీ ఓపెన్ చేసుకోవాలి. మనకి పవర్ కార్డు ప్లగ్ అనేది కూడా మనకి ఓపెన్ చేసుకోవాలంటే దాన్ని అది ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఏంటంటే స్టక్ అయిపోయినట్టుంది. అంటే వాటర్ పడి అంటే స్కేలింగ్ లాగా ఏర్పడి గట్టిగా ఉంటాయి. అటువంటిది మనం కటింగ్ ప్లేయర్ తీసుకొని మనం లాగితే వచ్చేస్తాయి. మనకి వచ్చేసింది కదా. ఇప్పుడు నట్లు అనేటివి లూజ్ చేసుకొని మోటార్ అనేది సపరేట్ చేసుకుందాం. మీకు సపరేట్ చేసి అయితే చూపిస్తాను. అదేవిధంగా తీసాం కదా. మనకి ఈ ఎక్కువ వాషింగ్ మిషన్ ఈ మోడల్ ఏంటంటే మనకి 2 నట్లే ఉంటాయి. కొన్ని అయితే 3 ఉంటాయి, కొన్ని మోడళ్ళు అయితే 4 కూడా ఉండేటివి ఉంటాయి. చాలా వరకు 2, 3 ఉంటాయి. ఈ మోడల్ అయితే మనకి వాల్ఫుల్ కాబట్టి మనకి 2 నట్లు అయితే ఉంది. ఈ మోటార్ని రెసిస్టెన్స్ వాల్యూ అనేది చెక్ చేసుకుందాం. అంటే బజర్ మోడ్లో పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. దీంట్లో కామన్ పాయింట్ వచ్చేసి సెంటర్ది మనకి లెఫ్ట్ టు రైట్ అనేది మనకి అంటే clockwise anti clockwise motor తిరిగేదానికి ఉపయోగపడుతుంది. మధ్యలోది కామను. ఇప్పుడు అన్నిటికీ ఒకసారి కంటిన్యూటీ అనేది చూసుకుందాం. దేనికైతే కంటిన్యూటీ అయితే చూపించట్లేదు అంటే మనకి దేనికి కంటిన్యూటీ చూపించలేదంటే దీంట్లో థర్మోస్టాట్ అనేది ఒకటి ఉంటుంది. అది ఏమన్నా ఫెయిల్ అయింది అనేది ఒకసారి ఓపెన్ చేసుకెళ్తే చూద్దాం. మనం ఈ ఫుల్లీన్ అనేది ఓపెన్ చేసుకోవాలంటే స్క్రూ అనేది రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి ఈ పుల్లి అనేది కొద్దిగా టైట్గా ఉందంటే లైట్గా సైడ్లు అనేది తట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి స్కేలింగ్ అనేది ఏర్పడి ఉంటాయి కాబట్టి మనం ఊరికనే ఫ్రీగా అయితే ఉండవు. లైట్గా తట్టుకున్నామంటే ఊరికనే వచ్చేస్తాయి. మనకి ఫ్రీగానే ఉంది. ఇదేమో మనకి ఓపెన్ చేసేసుకున్నాం కదా పుల్లీని. మోటార్ చూస్తే చాలా స్మూత్గా ఉంది. కొత్త మోటార్ ఏ విధంగా తిరుగుతుందో ఆ విధంగా అయితే తిరుగుతుంది. ఇప్పుడు అనేది మనం ఆ ట్యాగ్ అనేది వైర్కు ఉండే ట్యాగ్ అనేది కట్ చేసుకుంటే మనం అంత మోటార్ అనేది రిమూవ్ చేసుకోవాలంటే బ్యాక్ కవర్ ఫ్రంట్ కవర్ అనేది మనం రిమూవ్ చేసుకుంటే మోటార్ వైండింగ్ అనేది చూద్దాం. మనకి ఈ నట్లు వచ్చేసి రూటింగ్ చేసేస్తున్నాయి. మామూలుగా నట్లు అయితే ఎవరు వాషింగ్ మిషన్ మోటార్స్కి మిషన్తో ప్రెస్సింగ్ చేసేస్తుంటాయి. మనం దాన్ని నీట్గా యాంగిల్ గ్రైండర్తో మనకి ఆ నట్ అనేది ఫైల్ చేసుకోవాలి. అంటే ఆ పైన సీటింగ్ అనేది అరగదీసామంటే మనకి ఆ రూటింగ్ అనేది మనకి బయటకు అనేది వచ్చేస్తుంది లైట్గా తట్టుకున్నామంటే. ఇప్పుడు అన్నీ కూడా నీట్గా వైండింగ్ తగలకుండా జాగ్రత్తగా గ్రైండింగ్ అనేది చేయాలి, అంటే అరగదీయాలి. మనకి ఈ విధంగా అరగదీయడం ఏంటంటే మోటార్కి రివిటింగ్ అనేది సీటింగ్ అనేది చెదిరిపోకుండా మనకి నీట్గా ఉంటుంది. మళ్ళీ ఈ బ్యాక్ ఎండ్ ఈ చెప్పులతోనే మనం బిగించుకోవాలి కాబట్టి మనం వీటిని జాగ్రత్తగా తట్టకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి యాంగిల్ గ్రైండర్తో ఆ రివిటింగ్ అనేది అరగదీసి తట్టుకుంటే చాలా ఈజీగా వస్తుంది. కాబట్టి నేను అరగదీస్తున్నాను. మీ దగ్గర యాంగిల్ గ్రైండర్ లేకపోయినా కానీ మనకి మెటల్ పంచింగ్ టూల్ అయితే ఉంటుంది. ఆ టూల్తో మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే మనకి సీటింగ్ కదలకుండా చేయడం కోసం అంటే నేను రఫ్ చేశాను. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ రఫ్ చేశాను కదా. ఇప్పుడు ఆ రివిట్లు అనేటివి తీయాలంటే కింద సపోర్ట్ పెట్టి కొట్టాలి. అంటే డైరెక్ట్గా కొట్టకుండా మనం కింద పైప్ లాంటిది పెట్టుకొని మనకి ఇటువంటి పైప్ ఉంటాయి కదా, ఆ పైప్ గ్యాప్లో మనకి ఆ రివిట్ అనేది పెట్టాలి.
కనిపిస్తుందా? మోటార్ పట్టుకొని.
మనకి ఆ రివిట్ అనేది కొట్టడం వల్ల ఏంటంటే మనకి ఆ గ్యాప్లో కిందకి వెళ్ళిపోతుంది. చూడండి, మనకి 4 కూడా ఆ విధంగా తీసుకోవాల్సిందే. మనకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఆ వైర్లు మా ముందు జాగ్రత్తగా వైర్లు ఏడైనా తగులుతున్నాయనేది చూసుకోవాలి. మనకి ఏ విధంగా జాగ్రత్తగా వెనక్కి నెట్టుకుంటూ జాగ్రత్తగా తీసుకోండి, లేదంటే వైండింగ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మనకి లోపల రోటర్ వచ్చేసింది కదా, మనకి ఆ రోటర్ అనేది పెరగకూడదు, అంటే మనకి రాలేదని గట్టిగా లాగకూడదు. మనకి రఫ్ పేపర్తో మనకి ఆ సాఫ్ట్ అనేది చాలా స్మూత్గా చేసుకుంటే మనకి ఆ రోటర్ అనేది బయటకు వస్తుంది. లేదా బలవంతంగా తీసామంటే మనకి ఆ బుషింగ్ ఫెయిల్ అయిపోయే అవకాశాలు ఉంటాయి, మళ్ళీ బుష్లు మార్చాల్సి వస్తుంది. దానికోసం ఏంటంటే రఫ్ చేసి తీసుకుంటే నీట్గా ఉంటుంది. మనకి వైండింగ్ కానీ చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది. అంటే వెనక పై పక్క కలెక్షన్ లాగిన పక్క కానీ కింద బాటమ్ సైడ్ కానీ మనకి చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ఒకసారి లాస్ట్గా ఒకసారి చూద్దాం కంటిన్యూటీ ఏమైనా వస్తుంది అనేది. కంటిన్యూటీ దేనికైతే చూపించలేదు. ఒకసారి థర్మోస్టాట్ అనేది కట్ చేసి చూసుకుందాం. మనకి చిన్న మెటల్ పీస్ లాగా ఉంది కదా, అది వచ్చేసి మనకి థర్మోస్టాటు. దీని వర్క్ ఏంటంటే మనకి మోటార్ రన్నింగ్లో ఏమన్నా హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేసుకుంటుంది, ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటుంది. అంటే మోటార్ ఓవర్ హీట్ అయినప్పుడు, లో వోల్టేజ్ మీద తిరుగుతున్నప్పుడు మనకి మోటార్ కాలిపోకుండా మనకి అది కొద్దిగా ట్రిప్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటుంది. మనకి బుషింగ్లు పోయినా కానీ ఆన్ చేస్తూ ఆఫ్ చేసుకుంటుంది. సో ఫ్రెండ్స్, పైన దారం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఆ ఫినిషింగ్ ఎందుకు ఇస్తారంటే అల్యూమినియం వైండింగ్లో కానీ కాపర్ వైండింగ్లో కానీ ఆ ఫినిషింగ్ వేయకపోతే ఆ లీడ్స్ అనేటివి మనకి రోటర్ తగిలి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అది కూడా తర్వాత మనకి ఆ లూజు వైర్స్ ఉన్నప్పుడు ఆ మ్యాగ్నెట్ ఉత్పత్తి చేసేటప్పుడు ఆ ఇన్సులేషన్ పొర అనేది డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ దారంతో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఇస్తారు. అల్యూమినియం వైండింగ్ అయితే ఇంకా ఎక్కువగా ఇస్తారు, మామూలు కాపర్ వైండింగ్ కూడా వేస్తారు. మనకి వార్నిష్ వేస్తాం కాబట్టి అంత ఎఫెక్ట్ ఉండదు. వీటికి కూడా వేస్తారు, లైట్గా వేస్తారు వార్నిష్. కొన్ని కంపెనీలు వేస్తుంది, కొన్ని కంపెనీలు వేయదు. ఇప్పటికి మనం థర్మోస్టాట్ అనేది ఇన్ అవుట్ అనేది లైట్గా ఇన్సులేషన్ అనేది తీసుకున్న తర్వాత మనకి ఆ థర్మోస్టాట్ బాగుందో లేదనేది కంటిన్యూటీ అనేది చూసుకుందాం ఒకసారి. మనకి బజర్ మోడ్లోనే చెక్ చేసుకోవచ్చు. మనకి మన కంటిన్యూటీ లెఫ్ట్ రైట్ లేదు, మనకి కామన్ పాయింట్ అయితే ఇన్ అవుట్ అయితే వస్తుంది. మనకి ఆ థర్మోస్టాట్ అనేది మనకి కంటిన్యూటీ బాగుంది, థర్మోస్టాట్ అయితే బాగుంది. మనకి ఇప్పుడు వైండింగ్లో ఏమైనా ప్రాబ్లం అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ జాయింటింగ్ వస్తాయి కదా, అల్యూమినియం టు మనకి బయటకు వైర్లు లూపింగ్ లాగేదానికి లూప్ చేసి లోపల జాయింట్ కొట్టి మనకి బయటకు అయితే తీసుకొస్తారు కదా, అక్కడ కూడా ఏదన్నా ఇప్పుడు డస్ట్ ఏర్పడి కట్ అయిందా అనేది ఒకసారి ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. మనకి ఆ దారం అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇటువంటి ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లు కానివ్వండి లేదా సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లు మోటార్లు చాలా వరకు కోర్లు ఒకటిగానే ఉంటాయి. పైన ఆ చిప్పలు ఉన్నాయి కదా, టాప్ కవరు లేదా బాటమ్ కవర్ అనేది మనకి ఆ రెండు కూడా డిజైన్స్ మారుస్తూ ఉంటారు సీటింగ్ కూర్చోబెట్టేదానికి. మనకి చాలా వరకు కోర్ అయితే మనకి ఒకే సైజు వస్తాయి. చాలా వరకు మనకి ఆ వైర్స్ కట్ చేసుకున్నాం కదా, మనకి లూపింగ్ లాగా ఉన్నారు కదా, అంటే జాయింట్ కొట్టి బయటకు తీసుకొచ్చిన దాంట్లో నుంచి ఇప్పుడు డైరెక్ట్గా మనం సిరీస్లో అయితే చెక్ చేస్తున్నాను. సిరీస్లో కూడా మనకి కంటిన్యూటీ చూపించలేదు. మనకి అసలు కట్ చేసేసి ఇన్సులేషన్ అనేది అనామెల్ పొర అనేది నీట్గా రఫ్ చేసేసి మనకి ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసి చూసుకుందాం లాస్ట్ మూమెంటు, లేదంటే మనకి వైండింగ్ అయితే ప్రాబ్లం ఉంటుంది. మనకి చూసేదానికి వైండింగ్లో ఎక్కడ కూడా షార్ట్ అయినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు, నల్ల డాట్ కూడా ఎక్కడ కనిపించలేదు. కొత్త వైండింగ్ ఏవైతే ఉందో ఆ విధంగా ఉంది. ఆ డౌట్ మీద ఏంటంటే నేను అంత నీట్గా చూస్తూ ఉన్నాను, ఏడైనా ఒక జాయింట్ ఏమైనా కట్ అయ్యి కంటిన్యూటీ లేదని. మనకి చూసుకున్నట్లయితే మనకి కంటిన్యూటీ అయితే లేదు. ఇది లైట్గా ఎప్పుడో తడిసినట్టుంది, వెనకపక్క స్కేలింగ్ లాగా లైట్ వాటర్ తడిసిన చెమ్మ అయితే కనిపిస్తూ ఉంది. దానివల్ల ఏమన్నా లోపల షార్ట్స్లో ఏమన్నా షార్టేజ్ అయిపోయి ఉండే అవకాశం ఉంటుంది. దానికోసం ఏంటంటే వైండింగ్ అల్యూమినియం వైండింగ్ కాబట్టి మనకి ఒకసారి మా వైండింగ్ వైండింగ్ జాయింట్లు కొట్టేసి ఉంటాయి. మామూలుగా ఏడైనా మోటార్ వైర్ కట్ అయిపోయినప్పుడు జాయింట్లు కొట్టి దాంట్లోనే పెట్టేసి కవర్ అయితే చేసేస్తారు. ఇప్పుడు మనం ఏమన్నా జాయింట్ల కాడ కూడా డస్ట్ ఏర్పడి కట్ అయింది అనేది ఒకసారి చూసుకోవాలి. మనకి జాయింట్ కూడా ఎక్కడ కూడా ఏమీ లేదు. మనకి ఇన్ అవుట్ అనేది తీసేశారు, జాయింట్ కొట్టలేదు ఎక్కడ కూడా, చూశారు కదా. ఇప్పుడు మనకి లాస్ట్ ఫైనల్ టచ్గా మనకి అసలు పూర్తిగా కట్ చేసేసి మనకి నీట్గా అనామలు అన్నిటికీ తీసేసి నీట్గా ఒకసారి కంటిన్యూటీ చూసేసుకొని మనకి కన్ఫర్మ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకి అల్యూమినియం వైండింగ్ కాబట్టి మనకి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మనం అనామల్ పార్ట్ తీసేటప్పుడు కొన్ని ఏంటంటే వైండింగ్ హార్డ్ అయి ఉంటే మనకి రాలిపోతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీయాలి. ఇప్పుడు సిరీస్లో అయితే చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. ఎక్కువ సిరీస్లో చెక్ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి సిరీస్లో అయితే మనకి చూపిస్తున్నా చూడండి. మనకి కంటిన్యూటీ అయితే చూపించలేదు కాబట్టి మనం ఇది ఈ కోరిక మనం వైండింగ్ అని చేసుకోవచ్చు. ఇది అల్యూమినియం వైండింగ్ కాబట్టి మనం బయట దగ్గరకు వచ్చినప్పుడు మనం వైండింగ్ చేసి అదంతా లేట్ కాబట్టి మన దగ్గర ఏదో మోటార్ అయితే ఉంది, semi automatic washing machine motor, మనకి అది కూడా 6.5 kg support చేస్తుంది. మనకి ఆ మోటార్ది మనకి ఇది వచ్చేసి ఇప్పుడు తీసి చూపిస్తున్నాను కదా, అది కొత్త మోటారు. రివిటింగ్ అనేది తీసేసి ఇప్పుడు పోగొట్టు అనేది రివిటింగ్ అనేది తీసేస్తున్నాను. మనకి ఇట్లా కొట్టేటప్పుడు కొద్దిగా సపోర్ట్ అయితే కొట్టుకోవాలి, ఎందుకంటే మనం ఈ రివిటింగ్ కొట్టేటప్పుడు కొద్దిగా మోటార్ కొట్టుకుంటే మనం రివిటింగ్ తీసుకునే దానికి ఈజీగా ఉంటుంది. మనకి ఆ 4 రివిట్లు అనేవి ఓపెన్ చేసేసుకోవాలంటే కింద కొట్టేసేయాలి.
మనకి 4 రూట్ అయితే వచ్చేసాయి కదా, మనకి టాప్ కవర్ అయితే వచ్చేసింది. మనకి ఇది రోటర్ కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఇది మనకి అన్నీ కూడా ఇది వచ్చేసి మనకి వైండింగ్ వచ్చేసి కాపర్ వైండింగ్. మనకి కొన్ని మోటార్లు అయితే వస్తూ ఉంటాయి, మనం తీసుకోవాలి. ఇదైతే కాపర్ వైండింగ్. కాపర్ వైండింగ్ కాబట్టి మనకి బయటకు వచ్చే వైర్లు కూడా కాపర్ వైండింగ్, కాపర్ వైర్సే ఇస్తారు. అంటే మనకి సిల్క్ వైర్స్ ఉన్నాయి కదా, మనకి మోటార్ కనెక్ట్ చేసేది లెఫ్ట్ రైట్ కామన్ ఇచ్చేటి కూడా కాపర్ వైర్సే ఉంటాయి. చూడండి కావాలంటే. ఇది వచ్చేసి కాపర్ వైండింగ్. మనకి పాత చెప్పులు సెట్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. మనకి సీటింగ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇటువంటి బాల్స్ ఉన్నాయి చూపించాను కదా, అటువంటి బాల్స్ అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అది బాల్స్ పోయాయి అంటే మనకి మోటార్ మీద భారం పడే అవకాశం ఉంటుంది. మనకి కొత్త బుష్ ఏ విధంగా ఉందో ఆ లోపల ఆయిల్ చెమ్మ కూడా మనకి డ్రై కాలేదు, ఆయిల్ కూడా ఎట్టుందో అట్టే ఉంది పాత చెప్పులకి. దానికోసం ఏంటంటే మనకి ఆ చెప్పులే పెట్టి మనకి రోటర్ అనేది వేసుకొని ఇదే ఫిట్ చేసుకోవాలి. కోరు వరకు మారుస్తున్నాం మనం ఈ వీడియోలో. అది పాతదాని రోటర్, అది మనకి పాతదాని రోటర్కి దీనికి సీటింగ్ కాదు మళ్ళీ ఫుల్లీకి, ఎందుకంటే ఇది సెంటర్ హోల్ నట్టు కాబట్టి ఈ రోటరు మనకి పెట్టుకున్న తర్వాత చాలా ఫ్రీగా ఉందా లేదా చూసుకోవాలి, ఏడైనా తగులుతుందా లేదా చూసుకోవాలి. మనకి ఇదైతే చాలా ఫ్రీగా ఉంది. ఫ్రీగా ఉంది కాబట్టి మనకి, లేదా మీకు డ్రై అయిపోయి ఉంటే ఆయిల్ అన్నా వేసుకోవాలి ఖచ్చితంగా. మనకి ఆ రివుట్లు తీసేయాలంటే మనకి తట్టకూడదు, తట్టామంటే కొద్దిగా సీటింగ్ అనేది ఇచ్చుకుంటుంది ఆ గ్యాప్ అనేది. మళ్ళీ ఆ మోటార్లో కూర్చోవాలంటే మనకి కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. దానికోసం ఏంటంటే ఆల్రెడీ మిషన్ ఉంది కాబట్టి, మిషన్ లేకపోతే చేసుకోవాలి, మిషన్ ఉంది కాబట్టి ఆ రివుట్లు అనేది కట్ చేసుకోవచ్చు, లేదా ఆ గ్రైండరింగ్ అయినా పెట్టేయచ్చు. అంటే ఆ లావుగా ఉన్నదాన్ని గ్రైండరింగ్ అయినా పెట్టేసుకున్నా సరిపోతుంది. ఆ బుడుపులు అన్నీ కూడా మనకి ఈజీగా బ్యాక్ సైడ్కి అయితే వచ్చేస్తాయి. ఈ మిషన్తో కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఈ హై స్పీడ్ మిషన్స్ కాబట్టి అలవాటు ఉంటే అలవాటు అయిపోతుంది మనకి, లేదంటే కొత్త అయితే కొద్దిగా జాగ్రత్తగా వహించండి. సో ఫ్రెండ్స్, ఆ రూట్లు అనేటివి తీసేసుకున్నాం కదా, తీసేసుకుంటే మనకి నీట్గా వచ్చేసాయి. అన్నీ పక్కన జరిపేసుకుందాం. మనకి వైండింగ్ డ్యామేజ్ కాకుండా అట్లాగా గుడ్డ అనేది వేసుకోండి, మెత్తగా ఉండే గుడ్డ ఏదైనా వేసుకుంటే మనకి వైండింగ్ డ్యామేజ్ కాదు. ఇప్పుడు కోర్లు కానీ చూసుకున్నట్లే మనకి రెండు కోర్లు కూడా సేమ్ లావు ఉంది. లావు చూసుకోవాలి, లావు తగ్గినా కానీ మనకి లోడ్ అనేది తట్టుకో, మనకి కోర్ లావు ఉంటే మనకి లోడ్ అనేది అంటే బాగా తీసుకొని పట్టుకుంటుంది, లోడ్ అనేది భరాయించగలుగుతుంది మోటార్ అనేది. మనకి ఆ రబ్బర్ పెట్టుకొని మనకి వైర్స్ అనేటివి బయటకు లాక్కుందాం, కనెక్షన్స్ వైర్స్ అనేటివి.
మనకి అది కట్ చేసాం కదా, కట్ చేసిన వైర్ ఏ పక్కకు రావాలో చూసుకొని సీటింగ్ అయితే కూర్చోబెట్టుకోండి. మనకి అంతకుముందు తీసేటప్పుడు ఆ విధంగా ఉంది. మనం ఎక్కట్లేదు, కోరు కూర్చోలేదని బలవంతంగా నెట్టకూడదు. మనకి ఏడకు కూర్చోలేదు అనేది చూసుకోవాలి. మనం ముందు కోర్ అనేది కూర్చోబెట్టుకోవాలి. టాప్ కవర్లో మనకి ఆ కోర్ కూర్చోబెట్టుకుంటే మనకి రోటర్ అనేది తర్వాత కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకున్న తర్వాత రోటర్ ఫ్రీగా ఉందో లేదో చూసుకోవాలంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ కవర్ కూడా కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకున్న తర్వాత మనకి ఫ్రీగా తిరుగుతుందో లేదో చూసుకొని లైట్గా తట్టుకోవాలి. ఏడైనా సీటింగ్ అన్బ్యాలెన్స్ కూర్చుందో అనేది చూసుకుంటే మనకి ఫ్రీగా ఉందో లేదో చూసుకోవాలి. కొద్దిగా ఫ్రీగా ఉంది, మనకి లైట్గా తట్టుకొని ఒకసారి నట్లు అనేవి టైట్ చేసుకొని చూసుకుందాం. అంటే బాగా సీటింగ్లో కూర్చుంటే కొన్ని ఏంటంటే ఊరినే సీటింగ్ కూర్చున్నాయంటే ఊరినే సెట్ అయిపోతుంది, మోటార్ ఫ్రీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఆ 4 నట్లు వేసుకొని అయితే బిగించుకుందాం. ఇవి వచ్చేసి మనకి స్టీల్ దొరికితే స్టీల్ వేసుకోండి, లేదు దొరకలేదు అనుకుంటే మామూలుగా ఎంఎస్ అయినా వేసుకోండి, ఇబ్బంది లేదు. జిఐ అయినా దొరుకుతాయి కొన్ని షాపుల్లో, అవి అయినా వేసుకోండి, బాగుంటాయి. మనకి ఈ స్టీల్ కాబట్టి స్టీల్ వేసుకొని ఇప్పుడు 4 కూడా వేసుకొని ఒకేసారి టైట్ చేసుకుండా బ్యాలెన్స్గా టైట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మోటార్ అనేది పర్ఫెక్ట్గా సీటింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ బిట్ వచ్చేసి మనకి 10 mm బిట్టు, మనకి బిట్తో టైట్ చేసుకోవాలి. బిట్ ఉంటే చాలా ఈజీగా టైట్ చేసుకోవచ్చు ఎటువంటి అన్నీ కూడా. మీకు రాసిట్ బాక్స్ ఉంటే ఇంకా ఈజీ. మనకి బిట్లు ఉన్నాయి కాబట్టి బిట్టుతో టైట్ చేసుకుంటున్నాను. ఏదైనా అడ్జస్ట్మెంట్ ఉంటే తట్టుకుంటా బిగించుకుంటే టైట్ చేసుకోవాలి. ఇప్పుడు టైట్ చేసుకున్నాం కదా, కాకపోతే మోటార్ కొద్దిగా భారంగా తిరుగుతుంది కానీ లైట్గా పట్టేసినట్లు భారంగా తిరుగుతుంది. ఒకరు తట్టుకుంటే ఏమైనా ఫ్రీ అవుతుంది అనుకున్నాను, అయినా కూడా లైట్గా భారం మీద తిరుగుతుంది. అందుకని మళ్ళీ రిమూవ్ చేసేసి బ్యాక్ కవర్ అనేది రొటేషన్ మార్చుకుంటే మనకి కొన్ని సీటింగ్ అవుతాయి. ఇప్పుడు తీసేస్తాను, పూర్తిగా తీసేసి నేను బ్యాక్ కవర్ అనేది కొద్దిగా ఇప్పుడున్న సీటింగ్లో కాకుండా రొటేషన్ మార్చి వేస్తే మనకు కొన్ని సీటింగ్ అయిపోతుంది. చూసుకోవాలి ఒకసారి.
మీరు పాత చెప్పుల్లో కానీ ఖచ్చితంగా ఆయిల్ కానీ లేకపోతే ఆయిల్ అనేది ఖచ్చితంగా వేసుకోండి, మనకి లైఫ్ టైం పెరిగే అవకాశాలు ఉంటాయి. నేనేంటంటే కొత్త ఎట్టున్నాయి కాబట్టి ఆయిల్ ఉంది కాబట్టి వేయలేదు. మనం ఇప్పుడైతే మోటార్ అనేది చాలా స్మూత్గా ఉంది కాబట్టి ఇప్పుడైతే నట్లయితే బిగించేసుకుంటున్నాను. ఈ వాషింగ్ మిషన్ మోటార్లు ఏంటంటే ఎంత ఫ్రీగా ఉంటే అంత లైఫ్ అనేది వస్తుంది, లేదంటే లోపల రిలేస్ మీద భారం పడే అవకాశాలు ఉంటాయి. అదేకాక మోటార్ కాలిపోయే అవకాశాలు ఉంటాయి. మనం ఫిట్ చేసుకునేటప్పుడే మనకు కొత్త మోటార్ ఏ విధంగా ఫ్రీగా ఉంటుందో ఆ విధంగా ఫ్రీగా ఉండే విధంగా చూసుకోవాలి. మనకి అది స్లిప్ అయిపోతుంది కాబట్టి మనకి నట్ అనేది తిరిగి మళ్ళీ రివర్స్ వేసి బిగిస్తూ ఉన్నాను. ఏ నట్టు కూడా లూజ్ లేకుండా టైట్గా బిగించుకోండి. మనకి ఇప్పుడైతే మనకి ఫ్రీగా ఉంది ఇందాకటి కన్నా. దానికోసం ఏంటంటే ఇప్పుడు పుల్లి అనేది పెట్టి బిగించేసుకుందాం. ఆ పుల్లి నట్టు వచ్చేసి మనకి 8 mm బిట్టు బిగించేసుకున్నాం కదా, మనకి మోటార్ అయితే ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఆ పాత దాన్ని స్లీవ్ ఉంది కదా, పాత మోటార్ కట్ చేసింది, దానికి ఇది దీనికి వేసుకుందాం. ఆల్రెడీ ఉంది కాబట్టి మనం పారేసేది కాబట్టి దానికి వేసుకుంటే కొద్దిగా ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. మనకి అవి వేసుకునేటప్పుడు లైట్గా ఆ స్లీవ్ కాడ కొద్దిగా టేప్ వేసుకోండి, వెనక్కి జరగకుండా మనకి ఈజీగా ఎక్కేస్తుంది స్లీవ్ అనేది. ఆ స్లీవ్ అనేది ఎక్కించుకునేటప్పుడు నీట్గా ఎక్కించుకోండి, ఈజీగా ఎక్కుద్ది. ఎక్కేసింది కదా, మనకి ఆ టేప్ అనేది ఖచ్చితంగా వేసుకుంటే ఈజీగా ఎక్కేస్తుంది. మనకి ఆ వైర్లు అనేది సమానంగా కట్ చేసుకోకుండా 1 by 1 పొట్టిగా ఒకటి పొట్టి ఒకటి పొడుగు అంటే జాయింట్ జాయింట్ కాడ రాకుండా కొద్దిగా పైన కింద వచ్చే విధంగా చూసుకోండి. ఎప్పుడైనా తడిసినా లేదా ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగినా జరగకుండా ఉంటాయి. అంటే షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఇన్సులేషన్ పోరపోయినా కానీ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. దానికోసం ఏంటంటే స్టెప్ బై స్టెప్ అనేది కట్ చేసుకున్నాను. మనకి ఈ జాయింటింగ్ కొట్టుకునేటప్పుడు కూడా కొద్దిగా పైన వైర్స్ కనేటి ఇన్సులేషన్ కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఎక్కువ తీసుకొని మనకి ఇప్పుడు జాయింట్ చూపిస్తుంది కదా, ఒక మెల్ల తిప్పి మళ్ళీ మన ముడిలాగా పడుతుంది. మనం ఎంత లాగినా కానీ టైట్ మీద అయితే లాది. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు మనకి టేప్ అనేది వేసేసుకున్న ఇన్సులేషన్ టేప్ అనేది ఈ మోటార్లో మనకి బ్లాక్ కామను అంటే ఒక్కొక్క కంపెనీ ఒక విధంగా ఉంటాయి. మనకి దీంట్లో కామన్ వచ్చేసి బ్లాక్, రెండు ఎల్లో కలర్లు ఉన్నాయి కదా, ఆ రెండు కూడా మనకి clockwise anti clockwise motor rotation అయ్యేదానికి. వీటిలో ఏంటంటే మనకి మోటార్ అనేది స్పిన్ మోడ్లోకి వచ్చినప్పుడు ఏంటంటే మనకి మోటార్ అనేది క్లాక్ వైజ్లో తిరుగుతూ ఉండాలి. లేదంటే ఇప్పుడు ఈ జాయింట్ చేస్తున్నాను కదా, ఆ రెండు వైర్లు అనేది ఇటు అటు కలుపుకుంటే మనకి క్లాక్ వైజ్ ఒకవేళ రివర్స్ తిరిగిందంటే, మనం పెట్టిన క్లిప్లో రివర్స్ తిరిగిందంటే ఈ జాయింట్ అనేది మార్చుకోవాలి. ఈ వేల్లో ఇటు ఆ వేల్లో ఇటు మార్చుకుంటే మనకి రొటేషన్ అనేది మనకి సరిపోతుంది. అంటే మీకు చూపిస్తాను లాస్ట్లో ఒకసారి అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు మోటార్ అయితే మనకు అయిపోయింది, మోటార్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బిగించేసుకుందాం. మీకు కానీ డౌట్ ఉన్నట్లయితే సిరీస్లో చెక్ చేసుకోవచ్చు కెపాసిటర్ పెట్టుకొని, ఎందుకంటే కొత్త వైండింగ్ కాబట్టి నేనేం పెట్టలేదు, ఫ్రీగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఆ నట్లు అనేవి మనం పాత సీటింగ్ ఏదైతే ఓపెన్ చేసామో అక్కడే పెట్టుకొని మళ్ళీ సీటింగ్ నట్లు వేసుకొని అయితే బిగించేసుకుందాం. ఆ బిగించే నట్లు చెప్పాను కదా, 13 mm బిట్ అయితే మనకి ఫ్రీగా ఉంటుందని. ఈ నట్లు ఏంటంటే మనకి లోపల చతురస్రాకారం సీటింగ్ అయితే ఉంటుంది. మనకి ఆ సీటింగ్లో కూర్చుందంటే మనకి వెనక స్పానర్ వేయాల్సిన అవసరం లేదు, ముందు పక్క బిట్టున్నా సరిపోతుంది. అంటే లాక్ అయిపోతుంది ఆ సీటింగ్లో, చతురస్రాకారం కాబట్టి మనకి ఆ నాలుగు పక్షాల మీద ఏంటంటే మనకు కూర్చుంటుంది. ఇప్పుడు నట్లు కూడా వేసుకొని టైట్ చేసేసుకుందాం. ఇదే సీటింగు మోటార్స్ కానీ మనకి మార్కెట్లో దొరుకుతాయి, మరి ఆర్డర్ పెట్టి తెచ్చుకోవాలి, లేదా కొన్ని షాపుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. మనకి ఇది దొరికినా కానీ ఈ మోటార్స్ అనేవి అల్యూమినియం వైండింగే దొరుకుతుంది కాబట్టి మనకి ఇది కాపర్ వైండింగ్ కాబట్టి కొద్దిగా లైఫ్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికోసం ఏంటంటే మనం కాపర్ వైండింగ్ వేసి చేసుకోవడం అయితే జరిగింది. బుష్లు అటువంటి డ్యామేజ్ ఉంటే మటుకు ఖచ్చితంగా మోటార్ మార్చేదానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే నట్లు అయితే టైట్ చేసేసుకుందాం. మనకి నట్లు టైట్ చేసేటప్పుడు ఆ సీటింగ్లో కూర్చున్నాయా లేదా చూసుకోవాలి. లేదంటే మనకి రన్నింగ్లో అయినప్పుడు మనకి సీటింగ్లో కూర్చోలేదంటే మనకి రన్నింగ్లో ఒకసారి కూర్చొని మోటార్ షేక్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ సీటింగ్లో నట్లు అనేవి పర్ఫెక్ట్గా కూర్చున్నాయా లేదా చూసుకొని టైట్ చేసుకోవాలి. మనకి లూజు లేకుండా టైట్గా అయితే బిగించుకోవాలి. బిగించేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ వైర్ అనేది మనకి కనెక్షన్ కేబుల్ మనకి ఆ క్లిప్ కాడికి వెళ్ళాలి కాబట్టి మనకి ఏడ తగలకుండా ట్యాగింగ్ అనేది వేసుకుందాం.
మనకి ఆడ వైర్ అయితే ఉంది కాబట్టి వైర్ మీద తిప్పేస్తే సరిపోతుంది. మధ్యలో ఇంకొక ట్యాగ్ వేసుకున్నాం, మళ్ళీ జారకుండా ఉండేదానికోసం. ఇప్పుడు క్లిప్ అనేది ఒకే సీటింగ్, అంటే సీటింగ్ మారినా కూర్చోదు, అది మనకి లాకింగ్ టైప్లో ఉంటుంది. ఆ క్లిప్ కూడా తగలకుండా మనకి ఆడ వైర్ ఉంది, దాంతో మెల్ల తిప్పేసేద్దాం. ఇప్పుడు ఆ బెల్ట్ అనేది వేసుకుందాం. మనకి మోటార్ నుంచి గేర్ బాక్స్కి బెల్ట్ వేసేటప్పుడు చిన్నదాని నుంచి పెద్దదానికి వేయండి, తీసేటప్పుడు పెద్దదాని నుంచి చిన్నదానికి ఊరినే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఆల్టర్నేటింగ్ చేస్తుంది అన్నాను కదా. ఇప్పుడు మనం ఒకసారి పనిచేస్తుందో లేదో చూసుకోవాలి. వాటర్ లెవెల్ అనేది తక్కువలో పెట్టుకుంటున్నాను, అంటే ఒకటిలో పెట్టుకొని ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే వాటర్ తక్కువ పోసుకుంటే సరిపోద్ది కాబట్టి ఓన్లీ టెస్టింగ్కే కాబట్టి. ఇప్పుడు తిరుగుతుందో లేదో ఒకసారి చూపిస్తాను మీకు. మనకి వాషింగ్ అయితే అవుతూ ఉంది. ఈ వాషింగ్ మిషన్కి షాక్ అబ్జర్వర్ రాడ్ కూడా మనకు కొద్దిగా ట్రబుల్ అవుతూ ఉంది. అంటే కొద్దిగా డ్రమ్ అయితే కొద్దిగా ఎక్కువ లోడ్ వేసినప్పుడు షాక్ అబ్జర్వర్ రాడ్ అనేది షేకింగ్ లేదు, దానివల్ల ఏంటంటే కొద్దిగా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా లోడ్ తక్కువ వేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఆ షాకప్ రాడ్లు కానీ వేసుకున్నట్లయితే బ్యాలెన్స్గా మనకి డ్రమ్ అనేది బ్యాలెన్స్ చేయగలుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే లెఫ్ట్ రైట్ అయితే రన్నింగ్ అవుతూ ఉంది, బాగుంది. ఇప్పుడు ఏంటంటే మనం నీళ్ళు వదిలేసి స్పిన్ మోడ్లో తిరుగుతుందో లేదో చూసుకోవాలి ఖచ్చితంగా మోటార్ మారిస్తే. లేదంటే ఈ మా ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో ఏంటంటే మనకి స్పిన్ మోడ్లో రివర్స్ తిరిగితే తిరగదు, అంటే గేర్ బాక్స్లో ఏంటంటే పట్టేస్తుంది, బ్రేక్ పట్టేసి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి మోటార్ క్లాక్ వైజ్లో తిరిగితే డ్రమ్ అనేది యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంటుంది. దానికోసం ఏంటంటే మనం తిరుగుతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ తిరగకపోతే మనం మోటార్లో ఎల్లో కలర్ లెఫ్ట్ రైట్ అన్నాను కదా, యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ ఆ ఎల్లో కలర్ రెండు కూడా ఇటు అటు మార్చుకుంటే మనకి రొటేషన్ అనేది మారిపోయి మళ్ళీ తిరిగే అవకాశం ఉంటుంది. మనకి వాటర్ అయితే కూడా బయటకు పోతూ ఉన్నాయి, చూస్తున్నారు కదా. మనకి వాటర్ అయితే పోయాయి. ఇప్పుడు స్పిన్లోకి అదే వస్తుంది. వాటర్ పోయిన తర్వాత మనకి స్పిన్లోకి రావాలి. ఇప్పుడు ఈ కవర్స్ అనేటివి గలీజ్గా లేకుండా అంటే ఊడిపోతూ ఉన్నాయి కదా, ఆ కవర్స్ అనేటివి మనకి బ్లేడ్తో పైన అనేది కవర్ వరకు కట్ చేసుకొని తీసేసుకుంటే మళ్ళీ అది ఊడిపోకుండా ఉంటుంది. పైన లైన్గా గీట్లా గీసేసి పెరికేస్తే మనకు వచ్చేస్తుంది ఈజీగా. మనకి చూసేదానికి కొద్దిగా నీట్గా ఉంటుంది. మళ్ళీ అది పాత దాని మీద లేసి వస్తూ ఉంటుంది కాబట్టి కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇప్పుడైతే మనకి స్పిన్ మోడ్ నీళ్ళన్నీ వదిలేసింది. స్పిన్ మోడ్లోకి అయితే వచ్చేదానికి రెడీగా ఉంది మిషను. మనకి నీళ్ళన్నీ పోతే కానీ మనకి స్పిన్ మోడ్లోకి రాదు. ఎందుకంటే దాంట్లో ప్రెషర్ సెన్సార్ అనేది ఆన్ చేయదు. ఇప్పుడైతే నీళ్ళన్నీ వెళ్ళిపోయాయి కదా, ఇప్పుడైతే స్పిన్ మోడ్లోకి అయితే వాషింగ్ మిషన్ అయితే వచ్చింది. ఇప్పుడైతే స్పిన్ మోడ్లో అయితే తిరుగుతుంది. మనకి కరెక్ట్గా మనకి వైర్ కలర్స్ అనేది కరెక్ట్గా సరిపోయాయి. దానికోసం ఏంటంటే మనకి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అలా రివర్స్ తిరిగితే ఆ వైర్ ఇటు ఈ వైర్ ఇటు మార్చుకుంటే సరిపోతుంది. అది మటుకు ఖచ్చితంగా చూసుకోవాలి స్పిన్ తిరిగేటప్పుడు. ఇది వాల్ఫుల్కి సంబంధించింది కాబట్టి ఇది లైఫ్ టైం అయితే ఎక్కువగానే వచ్చింది. ఇది ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నారంట.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూస్తుంటే ఎంతో కొంత అవగాహన అయితే వచ్చి ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రీఫ్రిజిరేషన్స్లో కోర్సులో భాగంగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకి ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ రీఫ్రిజిరేషన్స్లో కానీ మనకి మ్యాజిక్ పరంగా అయితే ఎన్నైనా చేయొచ్చు. కాకపోతే లాజిక్ ఉంటేనే మన బుర్రకైతే ఎక్కుతుంది. కాబట్టి మీకు నీట్గా నేర్చుకోవాలనుకున్నట్లయితే నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారంటే ఇంకా మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో.